హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో Tasty tasty వెల్లుల్లిపాయ పచ్చడిని చూపించబోతున్నాను. ఈ పచ్చడిని మనము గాజు సీసాలో నిల్వ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. సో దీని ప్రాసెస్ ఎలా ఉన్నదనేది మనం ఇప్పుడు చూద్దాము. ముందుగా పావు కేజీ వెల్లుల్లి తీసుకొని ఇలా వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టిన తర్వాత ఈజీగా మనకు స్కిన్ అనేది రిమూవ్ అవుతుంది. స్కిన్ అనేది రిమూవ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో రంధ్రాలు ఉన్న ప్లేట్ తీసుకొని ఇలా స్టవ్ పైన ఒక బౌల్లో వాటర్ వేసి ఈ వెల్లుల్లిపాయని స్టీమ్ పెట్టాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు, వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకొని రెండు మీడియం సైజ్ నిమ్మపండు జ్యూస్ని ఇలా చేసుకొని ఇలా చింతపండులో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ చింతపండుని నాననివ్వాలి. ఇది ఇలా నానిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్గా పేస్ట్ చేసి ఇలా ఒక బౌల్లో వీటిని కూడా వేసేసుకొని పెట్టాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి లాంటి ఒకటి బౌల్ పెట్టేసి అందులో ఒక కప్పున్నర వేరుశనగ పప్పు నూనెని ఇందులో వేసి బాగా లో ఫ్లేమ్ మీద వేడి చేయాలి. ఇది ఇలా మీడియంగా ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసేసి అలాగే ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న చింతపండుని ఇందులో వేసేసి ఇలా స్పూన్తో మెల్లిమెల్లిగా కలుపుతూ ఉండాలి.
ఇది ఇలా బాగా ఆయిల్లో కలిసిన తర్వాత వీటిని ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా కావాలి అనుకుంటే మరో స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూడు స్పూన్ల కారం వేసిన తర్వాత రుచికి సరిపడా salt one and half spoon salt వేసుకొని ఇందాక మనం పౌడర్ చేసి పెట్టిన మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ని ఇందులో వేసేసి మరోసారి ఈ ఆయిల్లో బాగా కలపాలి. ఇది ఒక టూ త్రీ మినిట్స్ పాటు వీటిని బాగా కలపాలి. అప్పుడే మనకు ఆయిల్ అనేది ఇందులో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇది బాగా కలిపిన తర్వాత ఇందాక మనం స్టీమ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని ఇందులో చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసేసిన తర్వాత మరోసారి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలిపేసి వీడియోలో చూపిస్తున్నట్టు చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసేసి వీటిని ఒక వన్ డే వరకు ఇలాగే వదిలేసి మరుసటి రోజు నుంచి దీన్ని తింటే బాగుంటుంది. ఈ పచ్చడిని మనము గాజు సీసాలో నిల్వ చేస్తే సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మాత్రం వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఈ కమ్మని నోరూరించే వెల్లుల్లిపాయ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.